మనోడే ఉన్నాడు కాబట్టి మన మేఘారెడ్డి బలపరిచిన శ్రీలతకు ఓటేయాలని మీరు అందరూ ఇళ్లలో మాట్లాడుకోవాలి. ఇళ్లలో మాట్లాడుకొని మీరందరూ అక్కడికి వెళ్ళి మన శ్రీదేవికి బ్యాట్ గుర్తు కోటేయాలి. బ్యాట్ గుర్తు కోటేస్తే బ్యాట్ గుర్తు ఎవరికి పోతుందో తెలుసా? ఓటు మీరేసే ఓటు డైరెక్ట్ మేఘారెడ్డికి వేసినట్లు, మీరేసే ఓటు రేవంత్ రెడ్డికి వేసినట్లు, మీరేసే ఓటు కాంగ్రెస్ పార్టీకి వేసినట్లు. మీరందరూ బ్యాట్ గుర్తుకు అంత పవర్ ఉంటది. బ్యాట్ గుర్తు పవర్ ఎట్లుందో ఇప్పుడు చూపించాలి. ఎందుకు అంటే మనకు 1,07,000 వచ్చినాయి. 1,07,000 సెంచరీలు డివైడ్ చేస్తే ఎన్ని సెంచరీలు అవుతాయి? 101 సెంచరీలు కొట్టినాం మనం. మళ్ళీ అట్లనే మన ఊళ్ళో కూడా, మన గ్రామంలో కూడా అంత పెద్ద మెజార్టీతోన మీరు శ్రీలతను వాళ్ళ మనం బలపరిచిన వార్డు మెంబర్స్ ను వాళ్ళందరినీ గెలిపించి నా చేతిలో పెడితే, దాని తర్వాత పెద్ద మెజార్టీతో పెడితే అప్పుడు శ్రీలత వస్తుంది, ఉప సర్పంచ్ వస్తారు, వార్డు మెంబర్లు వస్తారు, మన నాయకులు పాత నాయకులు వస్తారు. వచ్చి మానాజీపేటకు చౌరస్తలను ప్రచారం అప్పుడు మాట ఇచ్చిపోయినాం. ఏం మాట ఇచ్చిపోయినా శ్రీలతను గెలిపించిపోవాల్సింది మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నా, యూత్ సోదరులు రిక్వెస్ట్ చేసుకుంటున్నా, మహిళా సోదరులు రిక్వెస్ట్ చేసుకుంటున్నా. మీరందరూ పోయినసారి ఎలక్షన్లో జరిగిన తప్పు ఇందిరమ్మ ఇల్లు కావాలని అన్ని చేసే బాధ్యత మేము తీసుకుంటాం కాబట్టి అందరూ ఆశీర్వదిస్తున్నాం.
నా పేరు పానిగంటి శ్రీలత. మా ఊరు మానాజ్పేట్, మండల్ ఖిల్లా గణపురం. నేను కాంగ్రెస్ పార్టీని నిలబడ్డాను సర్పంచ్గా. మాది బ్యాట్ గుర్తు. నేను రేవంత్ రెడ్డి పార్టీ, కాంగ్రెస్ పార్టీ నుండి నిలబడ్డాను. నాది బ్యాట్ గుర్తు. ప్రజలకు ఏ సాయం కావాలన్నా చేసి పెడతాను. ఇండ్లు కానీ, మోరు డ్రైనేజీలు కానీ, ఇండ్లు కాంగ్రెస్ ఇండ్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు, ఏ సాయం కావాలన్నా చేసి పెడతాను. బాజీ మెజార్టీతోన గెలిపించగలరని కోరుకుంటున్నారు ప్రజలని.
నా పేరు రాఘవేంద్ర. మాది మానాజ్పేట గ్రామం, వనపర్తి నియోజకవర్గం. నేను కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే సార్ గారు ఆమోదించిన కాంగ్రెస్ పార్టీ నుంచి మా భార్యని మా విలేజ్లో బీసీ ఉమెన్ వచ్చినందువల్ల మా భార్య నిలబెట్టాను. కాబట్టి మా ఊర్లో కొన్ని కొన్ని అవకతవకలు జరిగినాయి. నేను బీఫామ్ సార్ దగ్గర బీఫామ్ తెచ్చుకున్న తర్వాత కొన్ని అవకతవకలు జరిగినాయి. కానీ నాకు ఫుల్ సపోర్టుగా ఆటో యూనియన్స్ కానీ, తర్వాత యూత్ కానీ, డ్రైవర్ అసోసియేషన్ స్వచ్ఛందంగా నాకేం అవసరం లేదు, నేను నీకోసం పనిచేస్తానని చెప్పి స్వచ్ఛందంగా వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
అలాంటి వారికి కూడా ఏ టైంలో ఏ ఆపద వచ్చినా నేను ఎదుర్కొంటాను. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా మాకు సర్పంచ్ లేనప్పుడు కూడా ఊర్లో ఆల్రెడీ 21 ఇల్లు ఆల్రెడీ శాంక్షన్ అయినాయి. నెక్స్ట్ కూడా మళ్ళీ ఏమన్నా ఇల్లు వచ్చినా కానీ ప్రత్యేకంగా అందరికీ అందుబాటులో ఉండి ఇల్లు కట్టేయం కానీ, మురికి కాలువలు, తర్వాత లైట్లు, ఇవన్నీ కూడా చేసి ప్రజలందరికీ అందుబాటులో ఏ టైంలో అవసరం వచ్చినా అందుబాటులో ఉంటానని కోరుకుంటూ.